అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా గౌతు శిరీష గారిని వాళ్ళ సోషల్ మీడియా చేత, ముఖ్యంగా సిదిరి అప్పలరాజు వాళ్ళ సైన్యం అయితే పచ్చి బూతులు తిట్టించేసేవారండి, మామూలు బూతులు కాదు. కొన్ని సందర్భాల్లో శిరీష గారు అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ కన్నీళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు. వాళ్ళ పెట్టిన పోస్టింగ్లు కానీ, వాళ్ళు మాట్లాడే భాష కానీ ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారో అవన్నీ చూపించి నన్ను ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అని అనేక సందర్భాల్లో, చాలా సందర్భాల్లో ఆవిడ మాట్లాడి బాధపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే రాత్ర సాక్షిలో ఒక డిబేట్ అండి, ఈశ్వరు కారుమూరి వెంకటరెడ్డి వీళ్ళు ఏమని మాట్లాడతారంటే, ఈనాడులో ఒక వార్త వచ్చిందంట, ఇంగితం ఉందా అని చెప్పేసి అని. దానికి వీళ్ళు బాధపడిపోయి శిరీష గారిని అలా అంటారా, ఒక బీసీ మహిళ, వీడైతే మరీ దారుణం, ఎవరో కారుమూరి వెంకటరెడ్డి తెగ ఫీల్ అయిపోతున్నాడా. ఒకసారి వినిపిస్తా, వినిపించిన తర్వాత ఏమని మాట్లాడుతున్నా చూద్దాం.
ఇంగితం లేదా అని రాసింది కదా ఒక గాలి పేపరు. చంద్రబాబు నాయుడు గారికి ఇంగితం ఉందో లేదో అడగాలి. నీ రామోజీరావు, చచ్చిపోయిన రామోజీరావు సిగ్గు లేకుండా బరి తెగించి నందమూరి తారక రామారావు గారిని నగ్నంగా కార్టూన్లు వేశాడు కదా, ఇంగితం ఉండి సోయిలో ఉండేశాడు రామారావు. రామారావు గారి మీద ఇదే రామ
అంటే పొరంబోకు చనిపోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదు. ఆయన లేడు, ఆయన చనిపోయే సంవత్సరం పైన అయ్యింది. ఇంకా రామోజీరావు గారు అంటే మీకు సుస్సు పోసేసుకుంటారు. నువ్వు మాట్లాడినా ఈశ్వర్ మాట్లాడినా కనీసం లేని వ్యక్తుల గురించి, లేని వ్యక్తులు ప్రస్తావించి మనం మాట్లాడకూడదు, వాళ్ళని విమర్శించకూడదు అనే ఇంగిత జ్ఞానం మీ బతుకులకు లేదు. మీరు మాట్లాడేవాళ్ళే. ఇంకా మాట్లాడతా.
రామారావు గారు ఇదే మోడీ గారిని ఉద్దేశించి కల్లావనే సరిగ్గా ఏలుకోలేడు అంటే నీకెందుకని చెప్పి మాట్లాడినప్పుడు ఇంగితం సోయ ఏమి లేకుండా చంద్రబాబు నాయుడు సిగ్గులేసి మాట్లాడాడు అని ఎందుకు రాయలేదు నువ్వు పత్రికలో?
అబ్బా,
ఒక బీసీ మంత్రి, ఒక బీసీ ఎమ్మెల్యే, సర్దార్ గౌతు లచ్చన్న గారి మనవరాలు, ఆమెను ఉద్దేశించి మహిళలు ఉద్దేశించి ఇంగితం లేదని రాస్తుందా?
అవును.
ఇంగితం లేని నీకు ఇప్పుడు ఎవరైతే నీ పేపర్ నడుపుతున్నటువంటి కిరణ్ కి, మీకు ఎవరైతే ఎడిటర్లుగా ఉన్నారో మీ అందరికి ఇంగిత జ్ఞానం లేదు. ఇంగిత జ్ఞానం లేకుండా రాసింది మీరు డైరెక్ట్ గానే. ఇంగిత జ్ఞానం మర్చిపోయావా చంద్రబాబు నాయుడు? సిగ్గు శరం మాన మర్యాద మొత్తం వదిలేసావా? కాదు సార్, ఒక ఒక మహిళను పట్టుకొని ఇంగితం లేదా రాస్తారా? ఆమె ఏ పార్టీ అయినా?
ఓ అయ్యి బాబా, అసలు దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే సంబంధం నాకు తెలియక అడుగుతా. పైగా వీళ్ళ వాళ్ళు పాఠాలు చెప్తున్నారు కదా, ఒక్క నిమిషం ఉండండి. జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిల గురించి తమరు గౌతు శిరీష గారి గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు, అర్థమైందా? ఆ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, శిరీష గారు, పార్థసారథి గారు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు వివరాలు ఇవ్వాల్సిన వివరణ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు, అర్థమైందా? ఇక్కడ మీరు వచ్చి గొడ్లు చించేసుకొని బీసీ మహిళని అలా అంటారా, ఇది ఇంగితమైన వార్త వచ్చిందట, దాన్ని గొడ్లు చించేసుకునే మీరు షర్మిల డైరెక్ట్గా చెప్పిందయ్యా, జగన్మోహన్ రెడ్డి తన సొంత సైనికుల చేత సోషల్ మీడియాలో కొంతమంది సైకోగాలను పెట్టుకొని నన్ను, నా పుట్టుకని, నా క్యారెక్టర్ని, మా అమ్మగారిని బండ బూతులు తిడుతున్నారని చెప్పేసి అని ఏడ్చిన సందర్భాలు వినిపించనా? వినిపిస్తా విను.
పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే, కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను, నా క్యారెక్టర్ని, నా పుట్టుకను, నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందుకు మీరు చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న గారు గుర్తు పెట్టుకోవాలి, ఒక చెల్లెలుగా చెప్తున్నాను, మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు. రాజకీయంగా మేము వ్యతిరేకిస్తే సోషల్ మీడియాలో ఆయన ఒక రాక్షస సైన్యాన్ని ఒక రాక్షస సైన్యాన్నే పెట్టి వేల మందిని ఎంప్లాయ్ చేసుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ అన్న ఇంగితం లేకుండా, మీకోసం పాదయాత్ర చేశానని లేకుండా, పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే, కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను, నా క్యారెక్టర్ని, నా పుట్టుకను, నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలై
విన్నారు కదా. ఏమండి, మహిళ గురించి, మహిళల గురించి ఇది ఇంగితం అనే పదం వార్త వచ్చింది, ఈనాడు పేపర్లో రాశారు, ఇంగితం ఉందని చెప్పేసి దానికి గుడ్డలు చించేసుకుంటున్నావు కదరే నువ్వు. ఇదిగో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిలారెడ్డి చెప్తుంది ఏమని, నన్ను, నా పుట్టుకను, నా క్యారెక్టర్ని నాకు అక్రమ సంబంధాలు అంటగడుతున్నారు వైసీపీ సోషల్ మీడియా అని గగ్గోలు పెట్టి కన్నీళ్ళు పెట్టిన సందర్భాలు ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు. ఏ రోజైనా ఒక డిబేట్ పెట్టారు అందులో సాక్షిలో షర్మిలారెడ్డి గురించి. పైగా ఏమని మాట్లాడతాడంటే, యాజమాన్యాన్ని అనాలిగా సార్, పనిచేసే వాళ్ళు ఎందుకంటాం మనం, ఉద్యోగులు ఎందుకంటాం అని అడుగుతున్నాడు. మరి సాక్షిలో ఏది వచ్చినా కానీ భారతిరెడ్డి గారిని అనాలా? ఇవాళ నువ్వు సాక్షిలో కూర్చొని మాట్లాడుతున్నావు, నిన్ను మానేసి ఏమమ్మా భారతిరెడ్డి నీకు అసలు సిగ్గుందా లేదా, ఎందుకు ఆడి చేత అలా మాట్లాడిపోతున్నావు అంటే బాగుంటుందా? కాస్త బుర్రవాడండి, మీకు ఒక్కరికైనా తెలివితేటలు మిగిలిన వ్యక్తులకి లేవా? ఏం మేము మాట్లాడలేమా అంటే ఈనాడులో ఏది వచ్చినా రామోజీరావు గారిని తిట్టాలి, ఆయన లేకపోయినా ఆయన చనిపోయినా సరే. ఆంధ్రజ్యోతిలో ఏది వచ్చినా సరే రాధాకృష్ణ గారిని తిట్టేయాలి, టీవీ ఫైవ్లో ఏది వచ్చినా కానీ బీఆర్ నాయుడు గారిని తిట్టేయాలి. ఓకే, మీ కాన్సెప్ట్ బాగుంది, నువ్వు చెప్పే విధానం కూడా బాగుంది అనుకుందాం. మరి సాక్షిలో ఏది వచ్చినా, సాక్షి టీవీలో ఏది వచ్చినా ఎవరిని తిట్టాలి? భారతిరెడ్డి గారిని తిట్టాలి. ఎందుకు కొత్త సాంప్రదాయం తీసుకొస్తారో? ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము, ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఇప్పటి నుంచి కాదు. మరి బాబు ఏది వచ్చినా సరే మనం డైరెక్ట్గా లేని వ్యక్తుల గురించి, పెద్దల గురించి మనం మాట్లాడుకోకూడదు. ఒకవేళ ఉన్నారనుకో అయినా మనం మాట్లాడుకున్నా పర్వాలా. వీళ్ళు మాత్రం ఎన్ని వార్తలు పడితే అన్ని వార్తలు రాసేయచ్చు. ఇదే గౌతు శిరీష గారి గురించి మన సాక్షిలు ఎన్ని డిబేట్లు పెట్టలేదు, ఆ సిదిరాపొలరాజుని తీసుకొచ్చి ఎన్ని మాటలు మాట్లాడించలేదు. ఇవాళ మీరా మాట్లాడేది? షర్మిల గురించి నీ పక్కనే ఉన్నాడు ఈశ్వరు, రెండు మూడు డిబేట్లు పెట్టేశాడు ఏకంగా. వైఎస్ షర్మిల కాదు మెరిసిపోలో మురిసిపోలో షర్మిల అని చెప్పేసి అని ఏకంగా డిబేట్లు పెట్టేసి అనేక కథనాలు రాసేశారు. ఇక్కడ సొంత చెల్లికి దిక్కు మొక్కు ఉండదు.
ప్రతి దాంట్లోనూ కూడా ఏలెట్టేసి ఇలా రాసేస్తారా పత్రికా విలువలు? పైగా ఈనాడు పేపర్నే గాలి పేపర్ అంటాడు ఈ గాలి ఒకటి. మరి సాక్షి పేపరు, సాక్షి పేపర్లో ఒక డేట్ మినహాయించి ఏదైనా నిజం ఉంటుందో? అన్ని అబద్ధాలే కదా. ఏది మీరు పూలు వేసుకుంటున్నారో జోగి రమేష్ కోసమా, లేదంటే చిచ్చు పెట్టే ప్రయత్నమా? పైగా పార్థసారథి గారు ఒక ట్వీట్ వేశారంట, అందులో ఎనిమిదో పాయింట్ అని చెప్పేసి అని ఒక పాయింట్ చెప్పుకొచ్చారు. ఏంటి, నేను పార్టీకి పార్టీలో సిన్సియర్గా పనిచేస్తున్నాను, కానీ కావాలని ఎవరో కావాలని కుట్ర చేస్తున్నారని ఆయన ఒక ఆయన వేసిన ట్వీట్లో ఎనిమిదో పాయింట్ తొమ్మిదో పాయింట్ చెప్పుకొచ్చారు. దాన్ని డైరెక్ట్గా ఈశ్వర్ గారు అంటాడంటే, నన్ను చంద్రబాబు నాయుడు గారు తొక్కేయాలని చూస్తున్నారు, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులే నన్ను తొక్కేయాలని చూస్తున్నారు, డైరెక్ట్గా పార్థసారథి గారే చెప్పేశారని చెప్పేసి వీడు వక్రీకరించేస్తారు. అలా ఎందుకు అనుకోవాలా? తెలుగుదేశం పార్టీలో సిన్సియర్గా పనిచేస్తున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళే కావాలని చెప్పేసి కుట్ర చేస్తున్నారేమో అనుకోవచ్చు కదా. మీకే తెలివితేటలే ఎవడికి ఉండవా అంటే కాస్త చెప్తాను, కానీ ఇంగిత జ్ఞానం ఉండాలండి. ఆయన తీసుకొచ్చి తడు ఎంతసేపు తెల్లారు లేచిన కానీ రాత్రి పడుకునేంత వరకు రామోజీరావు గారి పైన చంద్రబాబు నాయుడు గారి పైన ఇద్దరి పైన ఎడుతాడు. వాడికి రెండే ఆప్షన్ లేదు అసలు. ఆ నోటంటే రెండో మాట కూడా రాదు వాడికి, నీలాగే అయ్యేశ్వర్లాగే. ఎందుకు పనికి మాల డిబేట్లు? ఓ పక్క తల్లి చెల్లినేమో రోడ్డు ఎక్కేస్తారా, వాళ్ళపైనేమో బూతులు దాడా, వాళ్ళ నమనా బూతులు మీరే తిట్టించేస్తారా? ఇవాళ మళ్ళీ కులంగాడు తీసుకొచ్చేసి ఇవాళ మళ్ళీ సాక్షిలో కూర్చొని పెద్ద పెద్ద పాఠాలు చెప్పేస్తారు అందరికీ. అది మా పార్టీ వ్యవహారం, పెద్దలు అధినాయకులు వాళ్ళు వాళ్ళు తేల్చుకునే వ్యవహారం అది, వాళ్ళు చూసుకుంటారు. కార్యకర్తలు అంటే కాస్త మనోభావాలు ఉంటాయి, అందరికీ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టిన వ్యక్తి ఇవాళ సడన్గా గౌతు శిరీష గారి పక్కన కనబడేటప్పటికి ఆ మాత్రం ఆవేశం అందరికీ ఉంటుంది. ఏ మీ మీ పార్టీలో ఉండవా? ఏ మీ కార్యకర్తలను మెచ్చుకుంటారా? ఏ షర్మిలను ట్రోల్ చేయట్లేదా? అక్కడ దాకా ఎందుకు? షర్మిల చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ కొడుకు పెళ్ళిగా అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు శుభలాకి ఇచ్చి మీరు రావాలని చెప్పేసి అని అంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళిందని అడిగాడు. సొంత చెల్లిని జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మహిళల గురించి మీరు ఉపన్యాసాలు ఇవ్వాలా, మీరు పాఠాలు చెప్పాలా? అదే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద సభలు పెట్టేసి చిన్నపిల్లల ముందు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి నిజాది నిజంగా మాట్లాడిన వ్యక్తి అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అవమానించారు. ఇవాళకి అన్నీ గుర్తే. మహిళలకు మీరు ఏ పార్టీ గౌరవం ఇస్తారో, మీరు ఏ విధమైన విలువ ఇస్తారో అందరం చూసి ఇవాళ వచ్చి మేము ఎదో ఉపన్యాసాలు ఏమి ఇవ్వవసరంలా. ఇది ఒక అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కడికి.